Hi friends, welcome to Mahathi Sairam channel. నిన్నటి తరువాయి భాగం ఈరోజు చెప్పబోతున్నాను. తుర్యములు మ్రోగుతున్నాయి, శంఖానాదాలు వినిపిస్తున్నాయి. రావణుడు సభాభవన ప్రవేశానికి బయలుదేరాడు. రథస్థుడైన రావణునకు మార్గమధ్యంలో నమస్కరించేవాళ్లు నమస్కరిస్తున్నారు, ఆశీర్వదించేవాళ్లు ఆశీర్వదిస్తున్నారు. 600 పిశాచాల చేత రక్షింపబడుతూ ఆ మహానగర ప్రవేశం చేశాడు. ఆ పిశాచాలకు నగర రక్షణ చేస్తూ ఇక్కడే ఉండమని ఆజ్ఞనిచ్చాడు. తాను సభాభవన ప్రవేశం చేశాడు. ఆ పిశాచాలు రాజపాదాలను గ్రహించి నమస్కరించి కొన్ని పీఠముల మీద, మరికొన్ని దర్భాసనాల మీద, ఇంకా కొన్ని నేల మీద కూర్చుని ఉన్నాయి. అమాత్యులందరూ కూర్చున్నారు. అమాత్యులంటే కర్మ సహాయులు. మంత్రులు కూర్చున్నారు. మంత్రులంటే బుద్ధి సహాయులు. మంచి గుర్రాలను పూంచిన బంగారు రథం మీద విభీషణుడు సభాప్రవేశం చేశాడు. సభలోనికి వచ్చి ప్రవర చెప్పి అన్నగారికి తమ్ముడు నమస్కారం చేశాడు. తన ఆసనంపై కూర్చున్నాడు. వసువుల సభలో ఇంద్రుడిలా రావణుడు ప్రకాశిస్తున్నాడు. రావణుడి సేనాపతి ప్రహస్తుడిని చూసి ధనుర్విద్యా నిపుణులైన యోధుల విషయం తెలియజేయమన్నాడు. ప్రహస్తుడు మందిర రక్షకులు ఎంతమందో, నగర రక్షకులుగా ఎంతమంది నియోగింపబడ్డారో వివరాలను తెలియజేశాడు. అంతా విన్నాడు. రావణుడు సుఖసేప్సుడుట అంటే కామపురుషార్థ అనుభవాన్ని మాత్రమే కోరుకునేవాడు, కానీ విజయాన్ని కూడా కోరుకునేవాడు కాదట. ఓడిపోయినా పర్వాలేదు, సీత సంయోగం కలిగితే చాలు. ఇటువంటి రావణుడు సుహృతాల మధ్య కూర్చుని ధర్మార్థ కామ సంకట స్థితుల యందు ఇది ప్రియము, ఇది అప్రియము అంటే నాశనము, ఇది లాభము, ఇష్టాప్రాప్తి రూపము, ఇది లాభము, ఇది అలాభము, తన్సాసన రూపము, ఇది సుఖము, ఇది దుఃఖము అని చెప్పడానికి మీరే తగినవారు. మీ మధ్యలో నేనుంటే సోమగ్రహ నక్షత్ర మరుత్తులతో కూడిన ఇంద్రుడిలా ఉంటాను అంటాడు. ఇంద్రునితో పోలిక కావాలా? ఇంద్రునితో పోలిక కావాలి, కానీ ఇంద్రుడి సింహాసనం మీద ఉండకూడదు. ఇది రావణ స్వభావం. రావణుడు మాట్లాడుతున్నాడు. మీ అందరికీ అన్ని విషయాలు తెలుసు, కానీ కుంభకర్ణునికి ఈ విషయాలేమీ తెలియవు. ఎందుకంటే వాడు నిద్రపోతున్నాడు కనుక. ఇప్పుడు వానికి ఈ విషయాలను చెబుతాను. 6 నెలల నిద్ర అయి ఇప్పుడే లేచాడు కనుక అంటూ రావణుడు కుంభకర్ణుడికి జనస్థాన సీతాపహరణాది అన్ని విషయాలను చెప్పాడు.
ఎందుకు దాన్ని తీసుకుని రావడం అంటావేమో. సీత లాంటి స్త్రీ మూడు లోకాల్లోనూ లేదు. సన్నని నడుము, విశాలమైన పిరుదులు, శరత్కాల చంద్రుని వంటి ముఖం, బంగారు బొమ్మలా ఉంటుంది. సౌమ్య నిర్మిత మాయలా అంటే ప్రతిక్షణం పూర్వ వస్తు సందర్శన వదాశ్చర్యభూతం కాదు. అది సౌమ్యం గౌరీ రూపంగా. అందుకని కానిది అయినట్లు అయినది కానట్లుగా కనిపించే మాయాస్వరూపంగా ఉంటున్నది. అది వీనికి తెలియరావటం లేదు. అందుకనే సూక్ష్మభూతమైన ఆకాశము, స్థూలభూతమైన పృథ్వీ రెండు లక్షణాలు కలది. అజ్ఞానాన్ని కృషింపచేసి జ్ఞానప్రకాశం చేసేది. అందుకనే శరదిందుత్వం అనురాగపూర్ణ చరణాలామెవి. అవి ఆశ్రయిస్తే రక్షిస్తాయి. హోమాగ్ని శిఖ లాంటిది ఆమె. ఆ అగ్ని యందు ఆరాధన దృష్టి ఉండాలి, అది లేదు. అందుకనే విభీషణుడు అన్నాడు, మన హోమాగ్ని శిఖలు ధూమ కలుషితములవుతున్నాయని. సౌరి సౌర ప్రధానమైన రూపంగా ఉంది, అంటే సువర్చల స్వరూపంగా ఉంది. ఇటువంటి స్వరూపం మందు కామం కలిగింది. సంవత్సరాల నుండి యాచిస్తున్నాను. రావణుడు చూస్తున్న స్వరూపం ఒకటి, రావణుడు పలుకుతున్న స్వరూపం ఒకటి. సుందరకాండలో స్వామి రావణునకు కనబడుతున్న ఈ స్వరూపాన్నే తాను చూశాడు. పలుకుతున్న స్వరూపమే వాడిని కాపాడుతూ వస్తున్నది. చూస్తున్న స్వరూపం నాశనం చేయనున్నది. అందుకనే అది మాయ. తమ్ముడు, ఈ స్వరూపాన్ని కామించి కామించి పరిగెత్తి పరిగెత్తి అలసిపోయిన గుర్రంలా ఉన్నాన్రా అన్నాడు. ఆ దశరథ పుత్రులు అపారమైన సముద్రాన్ని ఎలా దాటుతారు? నాకు మనుష్యుల వలన భయం లేదు. దేవాసుర యుద్ధాల్లో మీతో కలిసి జయాన్ని పొందిన వాడిని. సుగ్రీవాది వానరులతో కలిసి సముద్రాన్ని దాటడానికి ఆ రాచబిడ్డలు సముద్ర తీరానికి వచ్చారు. సీతనివ్వకూడదు, రామలక్ష్మణులను చంపాలి. అటువంటి ఆలోచన మీరు నాకు చెప్పాలి. మరొకలా నా గురించి ఆలోచించే శక్తి ఎవరికీ లేదు. వానరులు సాగరాన్ని దాటినా జయం నిశ్చయంగా నాదే. ఇది రావణ స్వభావం. ఆలోచన చెప్పాలి, అది మంచిదిగా ఉన్నట్లుండాలి. ఆ మంచి తాను అనుకున్నది కావాలి. చివరకు మీరు చెప్పినట్లే చేస్తానని వారు చెప్పినట్లు తన ఆలోచనను వారిచే పలికింపచేయాలి. ఇది ఆజ్ఞో అభ్యర్థనో తెలియదు. ఇదంతా కామం వల్ల కలిగిన పరిణామం. ఇటువంటి కామభరితుడైన రావణ వాక్యాలు వింటే కుంభకర్ణుడికి మహాకోపం వచ్చింది. ఆ కోపంతో మాట్లాడుతున్నాడు.
ఏ చిత్తమైతే ఆ వేళ సీతను ఇక్కడికి తీసుకుని రావడానికి నిశ్చయాన్ని పొందిందో ఆ వేళ కూడా ఆ చిత్తాన్నే సేవించి ప్రవర్తించు. సీత అపహరణ రూప అసాధారణ కర్మ ఏదైతే నీ చేత చేయబడిందో ఆ కర్మకు ముందు, అంటే ఆ సీతను తీసుకుని వచ్చే ముందే మాతో ఆలోచిస్తే సమంజసంగా ఉండేది. హే దశానన, ఎవరు న్యాయమార్గంగా అంటే విచారణా సామర్థ్యంతో రాజకార్యాలు చేస్తాడో వాడు దుఃఖాన్ని పొందవలసిన అవసరం లేదు. హవిస్సు అశుచి పాత్రలో వేసినట్లు ఉపాయం లేకుండా చేయబడిన పని ఉందే, అది విపరీతమైన దుఃఖాన్ని ఇస్తుంది. ఎవడు ముందు పనుల్ని వెనుక, వెనుక పనుల్ని ముందు చేస్తాడో వాడు నయనానయనములను తెలిసినవాడు కాడు. అంటే ఈ సమావేశాన్ని ముందుగా ఏర్పాటు చేసి మా సలహాను గ్రహించి అప్పుడు సీతాపహరణ చేయవలసినది. నువ్వు దాన్ని విపరీతంగా చేసేవు. పని తొందర మాత్రమే కలచపలుని కార్యమందు శత్రువులు రంధ్రాన్ని కనిపెట్టి దాని నుండే వాడిని క్షీణింపజేస్తారు. శిఖరంపై నుండి ఎగరలేని పక్షులు క్రౌంచాపర్వత రంధ్రం నుండి దూరిపోయినట్లు నీ తప్పులతోనే శత్రువులు నిన్ను దాడుతారు. నీ చేత మహాపాపకర్మ చేయబడింది. అది కూడా ఎవరితో ఆలోచింపకుండా చేసేవు. రావణుడు విషమిశ్రమమైన మాంసం ముద్ద లాంటి వాడు. అదృష్టం అయినా నువ్వింకా బ్రతికి ఉన్నావు అంటే ఇప్పటికే ఆ రాముడి చేత చచ్చిపోయి ఉండవలసిన వాడివి. 10 నెలలు బ్రతికి ఉన్నావు. పోనీలే, నువ్వు చేసిన పని అప్రతిమమైనది అయినా పర్వాలేదు, నేనున్నాను. నీ నీతి అనీతులను సమీకరించి నీ శత్రువును చంపుతాను, భయపడకు. ఆ శత్రువులు ఇంద్రసూర్యులైనా పావగన్నులైనా పర్వాలేదు, కుబేరవర్ణులైనా వాళ్లతో యుద్ధం చేస్తాను. దాశరథులెంత రామవధచే నీకు జయాన్ని కల్పిస్తాను. లక్ష్మణుడితో కలిసి మరణించిన రాముడి సర్వవానర గణాల్ని భోజనం చేస్తాను. నువ్వు నీ కామములందు రమించు, త్రాగు. నీకే పనులు ఇష్టమో అవన్నీ ఏ దుఃఖం లేకుండా చేసుకో. నేను రాముణ్ణి యమగృహానికి పంపితే చాలా కాలం సీత నీ వశంలో ఉంటుంది. ఇలా కుంభకర్ణుడు మాట్లాడుతూ మధ్యలో అంటాడు, ఇది విధి అంటే విధి భవిష్యత్తును ఇలా పలికిస్తుంది. రాముడు మళ్ళీ రెండవ బాణంతో నన్ను చంపుతాడు అంటే రాముడు మొదటి బాణంతో కొట్టి మళ్ళీ రెండవ బాణంతో కొడతాడు, అప్పుడు మరణిస్తాను. ఆ సందర్భంలో ఏర్పడిన ఆ గాయం వలన వచ్చిన నా రక్తాన్ని నేను త్రాగుతాను. తస్య గాయస్య అని అనుకొనాలి అని కావ్యభావం. ఇది సంగతి. ఒకలా అనబోయి ఒకలా అన్నాడు. కాలం అలా అనిపిస్తోంది. సరే, రావణుడికి చాలా కోపం వచ్చింది. కుంభకర్ణుడు మధ్యమ పురుషుడు.
అందుకే తర్కించాడు, విభేదించాడు, చివరకు తన మద్దతును ప్రకటించాడు. దోషాన్ని ఎత్తి చూపుతాడు, నువ్వు తప్పు చేశావని నిష్కర్షగా చెబుతాడు. అయినా అన్నావు కనుక నీ వెనుకనే ఉంటాను, నిన్ను రక్షించుకుంటాను అని రావణాజ్ఞ బద్ధుడు అవుతాడు. అది కుంభకర్ణ స్వరూపం. నువ్వు అన్నవైనా సరే నువ్వు తప్పు చేసినప్పుడు సమర్థించను, తప్పు దిద్దుకో, నిన్ను అనుసరిస్తానంటాడు. అది విభీషణ స్వరూపం. అందుకే పైకి భీమకర్మునిగా కనబడతాడు. రావణ క్రోధాన్ని చూశారు. ముహూర్తకాలం నిశ్శబ్దంగా ఉన్నారు అందరూ. ఆ తరువాత నెమ్మదిగా మహాపార్శ్వుడు మాట్లాడడం మొదలుపెట్టాడు. మనిషి మహారణ్యంలో సంచరిస్తున్నాడు. అక్కడ మధువు లభించింది. దాన్ని అనుభవించకపోతే వాడు మూర్ఖుడవుతాడు. నీకేం తక్కువ? నువ్వు ప్రభువులకు ప్రభువు, నీ వంటి వాడెవడున్నాడు? శత్రువుల శిరస్సులను ఆక్రమించి వైదేహితో రమించు. అసలు ఈ బ్రతిమాలడం, మొరపెట్టుకోవడం ఇదంతా ఎందుకు? కోడిపుంజులా బలాత్కరించి అనుభవించు, ఆక్రమించి అనుభవించు, రమించు. అనుభవించిన తరువాత ఏ గొడవ వస్తే దాన్ని చూసుకుందాం. మాతో కలిసి కుంభకర్ణుడు, ఇంద్రజిత్తు, వజ్రంతో వచ్చిన ఇంద్రుణ్ణైనా ఎదిరిస్తారు. సామధాన భేదాలను చూద్దాం, కుదరకుంటే దండంతో ఎదుర్కొందాం. ఈ శత్రువులు నీ వశం చేస్తాం. ఇలా మాట్లాడుతున్నాడు. కుంభకర్ణుని తిట్ల వలన పుట్టిన కోపంలోంచి రావణుడు కొంత తేరుకున్నాడు. వాడిన మాటలు తన గౌరవాన్ని నిలబెట్టినట్లయ్యాయి. సంతోషించాడు. వాడిని దగ్గరగా పిలిచి మాట్లాడుతున్నాడు. మహాపార్శ్వ, ఇందులో ఒక రహస్యం ఉంది. బలాత్కరించి అనుభవించు అని నాకొకడు చెప్పక్కర్లేదు. కానీ పూర్వం పుంజిక స్థలం అనే అప్సరస బ్రహ్మ భవనానికి వెడుతోంది. ఆకాశంలో అగ్నిశిఖలా ఉంది. నన్ను చూసి భయపడుతోంది. నేను దాన్ని అనుభవించడం కోసం వివస్త్రను చేశాను. అది వణుకుతున్న పద్మంలా బ్రహ్మభవనం చేరింది. దాన్ని చూసిన బ్రహ్మదేవునకు నాపై కోపం వచ్చింది. ఆ కోపంతో ఆయన నన్ను చూసి, ఈనాటి నుండి నువ్వు నీ అధిష్టం లేని పరస్త్రీని బలాత్కరించినట్లయితే అప్పుడే నీ తల శతదా ముక్కలవుతుంది, ఇందులో సంశయం లేదు. అంటే ఇది సత్యమో అసత్యమో అని సంశయాన్ని పొంది పరీక్షించడానికి ప్రయత్నించకు, నిజంగా చేస్తావు అని శపించాడు.
ఆ శాపభయం చేత సీతను ప్రక్క మీదకు తెచ్చుకోలేకపోతున్నాను రా.
సాగరం లాంటి వేగం, వాయువు లాంటి గమనం కల నన్ను ఆ రాముడేమి చేస్తాడు? గుహలో నిద్రపోతున్న సింహాన్ని లేపి ఎవడు మృత్యువును తెచ్చుకుంటాడు? ఇంద్రవర్ణులు నా ముందు నిలువలేరు. అలకా నగరాన్ని స్వాధీనం చేసుకుని వాడిని నాకు పోటీ ఎవడు? ఇలా మాట్లాడుతున్నాడు. కాదు, అతని అభిమానాన్ని మాత్రమే పొందగోరే అధమ మంత్రులు మాట్లాడిస్తున్నారు. తన శాపవృత్తాంతాన్ని రావణుడు చెప్పిన పద్ధతిని, కుంభకర్ణుని గర్జనలను విన్నాడు విభీషణుడు. మళ్లీ లేచాడు. మళ్లీ మొదలుపెట్టాడు. ఓ రాజా, సీతా మహాసర్పంతో భోగించాలనుకుంటున్నావేమిటి? సీత అంటే ఎవరనుకుంటున్నావు? నీవు ఉపాసించి వశం చేసుకున్నాను అనుకునే కుండలిని శక్తి. అది పంచశిరస్సులు కల మహాసర్పం. ఆ భోగరాశిని అంటే పడగల సమూహాన్ని శయ్యాతల్పం అనుకుని నువ్వు భోగించడానికి సిద్ధపడితే మరణమే ఫలం అవుతుంది. ఆ మహాసర్పం యొక్క కాటుకు విషం ఇప్పటికే దిగింది. అదే ఆమెతో భోగించాలనే చింత, అది మంచిది కాదు. ఆమె నవ్వు నవ్వు కాదు. నువ్వు మిథ్యాలక్షణంగా మోసపోతున్నావు. అవి తీక్షణ ద్రష్టాలు. ఆ కోరలతో నీ అందు తన విషాన్ని దింపి నిన్ను మరణోన్ముఖుణ్ణి చేస్తోంది. జాగ్రత్త. ఇదే విభీషణుడు సీతాదర్శనం చేసిన తీరు. ఇదే ఆంజనేయ స్వామి చూసిన తీరు కూడా. కానీ ఈ ఉపాసన స్థితి వారిద్దరిది కాదు, రావణునిది. వీరిద్దరూ కూడా ఆ పై స్థాయి వాళ్లే. మూలాధారమందున్న అమ్మవారు కుండలిని రూపంగా ఉంటుంది కదా, ఆ సర్పం 5 తలలతో ఉంటుంది. అందుకే పంచవక్త్ర అని స్తుతిస్తాం. ఆ 5 తలలు 5 ఇంద్రియాలు. వీటి యందు భోగదృష్టి ఉండి ఉపాసిస్తే ఆ పాము కరుస్తుంది, మరణం తప్పదు. అంటే జనన మరణ ప్రవాహ రూపమైన సంసారం తప్పదు. రావణుడు చేస్తున్న పని అది. అది మంచిది కాదని విభీషణుని హితము. రావణుడు అర్థమైనా వినడు. అది అజ్ఞాన లక్షణం. వానరులు లంకలోనికి రాకుండా, రామబాణాలు రాక్షస శిరస్సులను సృశింపకుండా ప్రదీయతాం దాశరథాయ మైథిలి. నిన్నటి నుండి ఇదే మాట. మాట మార్చడు. తన మాట వినకున్నా చెప్పక మానుడు. అది విభీషణత్వం. నిన్ను వీళ్ళెవరూ రక్షించలేరు. రామబాణానికి వీళ్ళని వీళ్ళే రక్షించుకోలేరు. నిన్నెలా రక్షిస్తారు? కుంభకర్ణ ఇంద్రజిత్తులు మహాపారస మహోదరులు కుంభ నికుంభులు, అతికాయ మహాకాయులు, ప్రహస్త త్రిశీరుషులు ఎవరు రామబాణం ముందు నిలబడలేరు. ప్రహస్తునితో అంటున్నాడు, రాజును విడిపించి రక్షించుకోండి. మీరు నిజంగా రాజహితాన్ని కోరేవాళ్ళైతే ఏమైంది? సహస్ర శిరసులతో అనంత భోగాలతో విప్పారి మహానాగం మీ రాజును చుట్టబెట్టుకుని ఉంది. ఆ మహానాగం లక్ష్మణుడు. అతని మూలారూపం ఆదిశేషు. రావణుడు అంతే. వారి శిరస్సులు 10 కాదు, అనంతాలు. అవన్నీ భోగస్వరూపాలు, ఇంద్రియవశాలు. 10 ఇంద్రియాలు వేలుగా విస్తరిస్తున్నాయి. ఇది మంచిది కాదు. 10 తలలను ఒక తలగా చేసుకుని అంతర్ముఖత్వాన్ని పొందాలి. ఇది విభీషణ ఉపదేశం. అక్కడ ఎవరికి ఈ మాటలు వినబడవు, అయినా చెప్పడం మానడు. ఈ రోజుకి ఇక్కడితో ఆగుతున్నాను. మిగతా రేపు చెప్తా. అంతవరకు ధన్యవాదాలు.